నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేసిన ఒక అందమైన ఇల్లుతో ముందుకు రావడం జరిగింది. ఈ ఇల్లు ఎక్కడుంది, ఈ ఇల్లు యొక్క ప్రైస్ ఏందన్న విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన Direct గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. మీ ప్రాపర్టీస్ ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్ లో ప్రమోట్ చేస్తాము. ఈ హౌస్ అన్నది ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్ ప్రశాంతి నగర్ కాలనీలో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. హౌస్ ముందర రోడ్ వచ్చేసి twenty five feet road. And ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ఏరియా అండి. ఇప్పుడు ఎవరైతే హౌజెస్ కొంటున్నారో వారికి ఇక్కడ చాలా రీజనబుల్ బడ్జెట్ కి ఇక్కడ హౌజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఒక్కసారి డెవలప్మెంట్ వచ్చిన తర్వాత అన్ని హౌజెస్ కట్టిన తర్వాత కొందామంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ మనకి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఎవరైనా రీజనబుల్ బడ్జెట్లో కావాలి, బ్రాండ్ న్యూ హౌజెస్ కావాలి అండ్ మనకు నచ్చినట్టుగా ఉన్నటువంటి హౌస్ కావాలంటే ఇమీడియట్గా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ హౌజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే twenty five into thirty six డైమెన్షన్లో construct చేశారు. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అవుతుంది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే twenty five into thirty six డైమెన్షన్లో construct చేశారండి. సో ఇది వచ్చేసి ఎక్సలెంట్ డైమెన్షన్ అని చెప్పవచ్చు. హౌస్ యొక్క ఫేసింగ్ అనేది నార్త్కు ఉంటుంది. అండ్ ఈ హౌస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్కి సంబంధించిన ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంది కాబట్టి చాలా ఎక్సలెంట్ గా రావడం జరిగింది. సో చాలా వరకు హౌజెస్ అన్నది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అంటే ఎక్కడైనా మనకి ఎయిటీన్ ఫీట్సే ఉంటుందండి రోడ్ ఫేసింగ్. బట్ ఈ ఏరియాలో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ఫీట్స్ ఉన్నాయి అండ్ ట్వంటీ టూ ఫీట్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ వచ్చేసి ఈ హౌస్కి మాత్రం ప్రత్యేకత ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఫేసింగ్ తోటి రావడం జరిగింది. అండ్ హౌస్ ముందర రోడ్ ఉడకంగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్యూచర్లో మీరు పైన ఇంకొక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ హౌస్కి వచ్చేసి ఇండివిజువల్గా బోర్ వేయించారు. ఇక్కడ ఉన్నటువంటి బోర్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ సెట్ బ్యాక్ కూడా పెద్దగా వదలడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ రావడం జరిగింది. అండ్ పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఒక స్విఫ్ట్ డిజైర్ లాంటి కార్ పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి స్టేర్ కేస్ రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ అది వచ్చేసి మనకి వెస్ట్ వైపు అవుతుంది. వెస్ట్ వైపు వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఏదైతే మెయిన్ డోర్ ఉందో మెయిన్ డోర్ చౌకోట్ అంతా కంప్లీట్ గా ఇండియన్ టేక్వుడ్ తో చేయించారు. చాలా నీట్ గా వర్క్ చేయించారు. అండ్ పార్కింగ్ ఏరియాలో వచ్చేసి యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగిందండి. నీట్ గా సీలింగ్ వర్క్ అనేది చేయించారు. ఈ హౌస్ కు సంబంధించిన మెయిన్ డోర్ నుంచి హౌస్ లోపలికి రావడం జరిగిందండి. ఇక్కడ హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. హాల్ యొక్క సైజ్ అన్నది టెన్ ఇంటూ ఫోర్టీన్ సైజులో ఇక్కడ హాల్ ఏరియా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తారన్న విషయం క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్వాలిటీగా ఉన్నటువంటి విండో రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మంచి క్వాలిటీగా ఉన్నటువంటి వుడ్ తోటి గ్రిల్స్ అనేది చేయించారు అండ్ చౌకోట్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించి బ్యూటిఫుల్ కలర్స్ వేసి ఇక్కడ ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆపోజిట్ లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ పాయింట్ రావడం జరిగింది. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ దగ్గర వచ్చేసి కంప్లీట్ గా మనకి ఇక్కడ టైల్స్ తోటి ఇక్కడ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా ఉన్నట్లయితే మనకి క్వాలిటీగా ఉంటుంది అండ్ చాలా నీట్ గా అనేది లుక్ అనేది రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇటువైపు గమనించినట్లయితే కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ రావడం జరుగుతుంది. వాష్ బేసిన్ పాయింట్ దగ్గర వచ్చేసి ఇక్కడ కంప్లీట్ గా ఎయిట్ ఫీట్ వరకు ఇక్కడ వాల్ అనేది టైల్స్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి ఫోర్ ఇంటూ సిక్స్ సైజులో ఇక్కడ వాష్రూమ్ అనేది రావడం జరిగింది. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఇక్కడ ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ చౌకట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి వుడ్తో పెట్టించినటువంటి మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ ఇంటూ టెన్ సైజులో ఇక్కడ బెడ్రూమ్ రావడం జరిగింది. సో ఇక్కడ బెడ్రూమ్ యొక్క సైజు స్పేసెస్ రావడానికి రీజన్ ఏంటంటే మనకి హౌస్ యొక్క డైమెన్షన్ పెద్దగా ఉండడం కాబట్టి ఇంత పెద్దగా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, విండో రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. చాలా నీట్ గా ఇక్కడ లుక్ ఉండే విధంగా వర్క్ చేయించారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి five into seven to eight feets విడుతున్నటువంటి washroom రావడం జరిగింది. చాలా స్పేసెస్ గా రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ చౌకట్ క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నీట్ గా క్వాలిటీగా ఉన్నటువంటి ఫ్లష్ డోర్స్ అనేది రావడం జరిగింది. అండ్ ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే నైన్ ఇంటూ లెవెన్ సైజులో ఈ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ వెంటిలేషన్ దానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాల్ కి చూసుకున్నట్లయితే మంచిగా ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అట్రాక్టివ్ ఉండే విధంగా ఇక్కడ వాల్ కి ఇక్కడ కలర్స్ అనేది వేయడం జరిగింది. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ ఉడకంగా చాలా నీట్ గా చేయించడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే పెద్ద సైజ్ వచ్చేసి మనకు షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి బీరువా పెట్టుకునే విధంగా మనకి ఇక్కడ స్పేస్ అనేది రావడం జరిగింది. ఇదంతా ఒకసారి వుడ్ వర్క్ చేయించామంటే చాలా నీట్ గా లుక్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ ఏరియా రావడం జరిగింది. కిచెన్ ఏరియా వచ్చేసి ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. కిచెన్ ఏరియా సంబంధించినటువంటి ఏరియా చూసుకున్నట్లయితే నైన్ ఇంటూ సెవెన్ సైజులో ఇక్కడ ఈ కిచెన్ ఏరియా అనేది సెటప్ చేశారు. ఇక్కడ వచ్చేసి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పూజా రూమ్ అనేది ఒక చిన్నగా సెటప్ చేయడం జరిగిందండి. నీట్ గా అక్కడ పూజా రూమ్ అనేది సెటప్ చేశారు. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తుంది. హౌస్ యొక్క రేట్ అన్నది ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. Up to eighty to ninety percent bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.